ఓకే హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు వచ్చేసి ఫస్ట్ టైం సుసాధ్యం ప్రాంక్ చేయబోతున్నా, హోలీ కదా. సో నేను ఇలా మనకి చూపిస్తున్నారు కదా, కార్డ్స్ ఓపెన్ చేస్తే మనకి హోలీ అనేది కలర్ అనేది మొహం పైన పడడం అనేది చూద్దాము. తనకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అని చెప్పేసి చెప్పాను. తన మీద ఎలా పడుతుంది ఏంటి, తన రియాక్షన్ ఏంటి ఏంటి అనేది చూసేద్దాం. ఇంకా మరి సర్ప్రైజ్ అనేది రెడీ అయిపోయింది అన్నమాట. చూద్దాం ఇంకా తన మొహం పైన పడుతుందా పడదా అసలు ఏంటి అనే అంతే చూద్దాం ఇంకా. Ready, one two three start.
అబ్బో ఏంటో ఆ సర్ప్రైజ్. ఏంటిది mummy?
Happy Holi Holi surprise. ఓ
నువ్వేనా ఇది నన్ను ప్రాంక్ చేసింది?
నేనే. మంచిగా అయింది.
సరే,
ఒకసారి నీ మొహం చూసుకో ఎట్లుందో,
ఏంటిది మమ్మ?
ముక్కు పైన ఎట్లుందో తెలుసా, ఘోరంగా ఉంది.
Happy Holi.
సర్ప్రైజ్
ముఖంకి ఇక్కడ పెట్టుకోమా, ముఖం దగ్గర పెట్టుకోమా, ముఖం
ఇక్కడ
ముఖం దగ్గర పెట్టుకుంటే పండుకుంటే.
దగ్గర పెట్టుకోమా. కానీ నాన్న కరెక్ట్ పెట్టుకోవాలి.
ఇట్లా ఇట్లా.
మొహంకి దగ్గర పెట్టుకో, మొహంకి దగ్గర పెట్టుకో. ఓపెన్ చేయి.
Three two one. పల్లె.
అయ్యని thank you, wish the same. Ego ego colours colours సుసాధ్యం. ఇక్కడ అండి అంతా నేనే మ్యూట్ చేశాను అన్నమాట. వాళ్ళు సాంగ్స్ పెట్టుకొని ఎంజాయ్ చేశారు యాక్చువల్గా. ఇంకా మనకు తెలిసిందే కదా కాపీ రైట్స్ వస్తాయని చెప్పేసి టోటల్గా మ్యూట్ చేసేసాను. ఇంకా ఏ సందర్భమైనా వాళ్ళకి డీజే ఉండాల్సిందే, సాంగ్స్ కదా. సో చాలా ఎంజాయ్ చేశారన్నమాట. ఏవో ఏవో డీజే సాంగ్స్ పెట్టుకొని ఎంజాయ్ చేసేసారు. సో ఇది ఫ్రెండ్స్ వాళ్ళ హోలీ సెలబ్రేషన్స్ వచ్చేసి ఇంకా ఉంది. కాకుంటే మాత్రం ఆ ట్యాప్ కింద పక్క పక్కన ఈ ఈ చిటితల్లి బుజ్జితల్లి వచ్చింది అన్నమాట. సో భయపడుతుందేమో అనుకున్నాను కానీ భయపడలేదు. కొంతమంది పిల్లలు ఏంటి అని అంటే మనం కలర్ పూస్తే మనల్ని కలర్లో చూస్తే ఏడుస్తారు కదా, కాకపోతే పాప అని అంతే ఏడవలేదు. ఇక్కడ అన్నీ సాంగ్స్ పెట్టుకొని చేసేసారు. ఓకే ఫ్రెండ్స్ బాయ్. ఇంకా మిగతా వీడియో అనేది చూసేయండి, బోర్ కొడుతుంది కదా మీకు కూడా నేను చెప్తూ ఉంటే. ఇది పైనుండి తీసేసాను. ఇంకా happy holi అని చెప్పరు.
Happy Holi.
ఎటు సర్ప్రైజ్. ఏం సర్ప్రైజ్?
మెల్ల మెల్లగా
ఏంటి?
ఎక్కడ
అందరు కావాలి. happy holi లేదా happy holi?
వన్ కూడా వత్తలేదు.
అని కూడా వస్తుందట.
చెవులకు చెవులకు పోతే మెల్ల మెల్ల జాగ్రత్త.
ముందటికి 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 వంగు.
ముందటికి కొంచెం.
చెవులలో కొయ్యేది ఇక్క మెల్లిగా మెల్లిగా. చాలు చాలు పాపం.
ఓకే.
మెల్ల మెల్ల జాగ్రత్త. మళ్ళీ అడ్డం పడు.
కొంచెం కొంచెం స్నానం చేపిస్తారు.
ఆ చెవులు
బాగుంది కదా స్నానం. అది స్నానం. Two minutes two minutes అన్నది అక్క.
two టూ కొంచెం కొంచెం కిందకి.
టూ మినిట్స్ Two minutes. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty one, twenty two, twenty three, twenty four, twenty five, twenty six.
One twenty second. Nine.
Wall ఉంటుంది,
Straight.
ఆ వాల్ ఉంది.
ఇంకా స్ట్రైట్.
ఇంకా మెట్లు ఉంటాయి బిడ్డ.
ఇంకా స్ట్రైట్. ఇంకా స్ట్రైట్.
అయ్యా అయితే బిల్డింగ్ అయిపోయింది బిడ్డ.
ఇంకా స్ట్రైట్.
మేము గోడ కట్టించినాం అందుకని.
కూర్చోండి కూర్చోండి.
కొంచెం
ఎవరు కూర్చుంటే అయిపోయింది. అమ్మో, కూర్చుంటే బిడ్డ పెడతారు. ఫోన్ ఉంది, ఫోన్ ఉంది ఇక్కడ నాకు.
ఫోన్ తీసుకు ఫోన్ ఫోన్ అలా పెట్టేసి
ఫోన్ అక్కడ పెట్టండి.
ఏ చలి పెడుతుంది.
ఫోన్ అలా పెట్టేసి
మీరైతే నేను చేయాలనుకుంటుందా?
రండి రండి.
అమ్మా
కూర్చోండి కూర్చోండి.
కలర్ తెచ్చుకో, కలర్ తెచ్చుకో, కలర్ తెచ్చుకో, కలర్ తెచ్చుకోపోరు, కలర్ తెచ్చుకోపోరు.
కలర్ తీసుకురండి ఎవరైనా.
నేను తీసుకొచ్చింది.
నేను స్నానం చేస్తాగా బిడ్డ మళ్ళీ ఎందుకు?
పోయి పోయి మొత్తం పోయి, మొత్తం పోయి, మొత్తం పోయి, మొత్తం పోయి.
అయ్యా ఏ, ఏ.
అయ్యయ్యో అయ్యయ్యో మా నాన్న. అయ్యో ఇగో.
మొహానికి ఊయాలి బిడ్డ, మొత్తం తలకే ఊసిరు.
అటు
ఆ.
అయ్యో.
Thank you.
చాలు.
ఇటు చూపియండి అసలు.
అన్న భలే ఉన్నారు.
అయ్యో,
ఆ కలర్ ఇది పోవు.
ఏం కలర్స్ ఇది?
గిట్లా ఇగో గిట్లా అనుకొని పెట్టుకోరు.